హలో అందరికీ, maramaralamixture ready చేసాము. మనం బయట ఎలా రెడీ చేస్తే అదే టేస్ట్ తోటి మనం ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చు. బౌల్ తీసుకోవాలి. ఫస్ట్ 2 కప్పుల మరమరాలు తీసుకోవాలి. నేను 2 కప్పులు తీసుకుంటాను, మీ ఇష్టం, ఎక్కువ కావాలంటే ఎక్కువ తీసుకోండి. నేను 2 కప్పుల మరమరాలు తీసుకుంటున్నాను. సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు కూడా 1 కప్ వేసుకోవాలి. 1 కప్ టమాటా ముక్కలు కూడా వేసుకోవాలి. ఒకటి పచ్చిమిరపకాయ కట్ చేసి వేసుకోండి, ఒకటైతే సరిపోతుంది. 1 కప్ పల్లీలు నూనెలో వేయించి వేసుకోవాలి. 1 కప్ వేసుకుంటున్నాను నేను మొత్తం. 1 స్పూన్ సాల్ట్ వేసుకోండి. 1 స్పూన్ కారం వేసుకోండి. పచ్చిమిరపకాయలు వేసుకున్నాం కదా, 1 స్పూన్ సరిపోతుంది. 1 స్పూన్ దాకా ఆయిల్ పోసుకోండి. మొత్తం ఇలా ఆయిల్ పోసుకోండి 1 స్పూను. 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ మిరియాల పొడి వేసుకోండి. మొత్తం కట్ చేసి పెట్టుకున్న 1 కప్పు కొత్తిమీర వేసుకోండి. కొంచెం టమాటా కెచప్ వేసుకోండి. మనకు టమాటా కెచప్ వేసుకుంటేనే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మొత్తం మిక్సీ చేసుకోవాలి. మిక్సీ చేసుకున్న తర్వాత నిమ్మకాయ పిండుకోవాలి. నిమ్మకాయ పిండుకున్న తర్వాత కూడా మొత్తం అంతా కలుపుకోవాలి. ఇలా నిమ్మకాయ పిండుకుంటే లాస్ట్కు చాలా టేస్టీగా ఉంటాయి. మనకు రెడీ అయినట్టే. నిమ్మకాయ పిండుకున్న తర్వాత మనకు బయట ఎలా దొరుకుతుందో అదే టేస్ట్ తోటి చాలా మంచిగా ఉంటాయి. మీకు నచ్చేనుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.